ప్రస్తుత కాలంలో మనలో చాలామంది కూడా ఎక్కువగా ఫేస్ చేసే సమస్యల్లో పొట్ట సమస్యలు ఎక్కువ. కేవలం కడుపు ఆరోగ్యంగా ఉంటే చాలు అన్ని రకాల సమస్యలు ఈజీగా తగ్గిపోతాయి అంటున్నారు ఆరోగ్య నిపుణులు. చాలామందికి బెల్లీ ఫ్యాట్ ఎంతో దారుణమైన సమస్యగా వేధిస్తుంది. దీని కారణంగా నలుగురిలో తిరగాలన్నా ఏదో లాగా ఉంటుంది. బెల్లీ ఫ్యాట్ మన అందాన్ని పోగొడుతుంది, మన బాడీ షేప్ని మార్చేస్తుంది. దీనివల్ల అనేక కడుపు సమస్యలు వస్తాయి. ముఖ్యంగా గ్యాస్ సమస్య అందరినీ ఎంతగానో వేధిస్తుంది. అసలు ఈ రకంగా కడుపు సమస్యలు రావడానికి కారణం ముమ్మాటికి మనం తినే చెడు ఆహారమే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మనం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ కొన్ని వ్యాయామాలు చేస్తే గ్యాస్ సమస్యే కాదు, పొట్టకు సంబంధించిన అన్ని సమస్యలు తగ్గడమే కాకుండా మన జీవితంలో ఎన్నడూ లేని హుషారుగా ఉంటాం. ఇక మనకి ఇంత అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే హెల్దీ ఫుడ్ ఏంటో, అలాగే మనం రోజు ఏం చేస్తే ఆరోగ్యంగా ఉంటామో పూర్తిగా తెలుసుకుందాం. పొద్దున్నే లేవగానే ఒక ముప్పావు లీటర్ నీళ్లు తాగండి. ఒక గంట లేదా అరగంట దాకా సూర్య నమస్కారాలు చేయండి. బ్రేక్ఫాస్ట్ కింద ఒక రెండు గ్లాసుల జ్యూస్ తాగండి. ఖచ్చితంగా రెండు సార్లు మోషన్కి వెళ్ళండి. పొద్దున్నే లేచాక ఒకసారి, మళ్ళీ పదిలోపు ఎప్పుడైనా ఒకసారి మోషన్కి వెళ్ళండి. అయితే ఈ పనులన్నీ కూడా పొద్దున్నే పదిలోపు పూర్తి చేయండి. పదకొండున్నర నుంచి పన్నెండు లోపు లంచ్ చేయండి. లంచ్ కింద ఒక ఫుడ్ని ప్రిపేర్ చేసుకోండి. ఆ ఫుడ్ ఏంటంటే మొలకలు తీసుకొని అందులో దానిమ్మ గింజలు, ఖర్జూరాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వాటిని స్పూన్తో మిక్స్ చేసుకోండి. అలా ఈ ఫుడ్ని డైలీ లంచ్గా తినండి. ఈ ఫుడ్ తిన్నాక ఏదో ఒక పండు తినండి. అప్పుడు మీరెంత హుషారుగా ఉంటారో మాటల్లో చెప్పలేం. ఈ విధంగా లంచ్ చేస్తే జీవితంలో ఎన్నడూ లేనంత ఉత్సాహంగా మీరుంటారు. ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల దాకా నీళ్ళు ఎక్కువగా తాగండి. ఇక నాలుగు దాటాక ఏదైనా ఫ్రూట్ జ్యూస్ లేదా కొబ్బరి నీళ్లు లేదా చెరుకు రసం తాగండి. ఇక సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు లోపు డిన్నర్ చేయండి. డిన్నర్ కింద మీరు నానబెట్టిన జీడిపప్పులు ఒక ఇరవై, నానబెట్టిన బాదం ఒక ఇరవై, నానబెట్టిన పిస్తా పప్పులు ఒక ఇరవై తినండి. వీటితో పాటు ఖర్జూరాలు కూడా తినండి. ఆ తర్వాత ఏదైనా పండు తినండి. ఈ విధంగా మీరు రోజు తిన్నారంటే గ్యాస్, కొలెస్ట్రాల్, అజీర్తి, అసిడిటీ, నోటి దుర్వాసన ఇలా ఏ సమస్యలున్నా ఈజీగా పోతాయి. మీ పొట్ట కూడా ఫ్లాట్గా ఉంటుంది. ఇలా తింటే మీకు చాలా త్వరగా రిజల్ట్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా గ్యాస్ సమస్య ఈజీగా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డైట్ ఫాలో అవ్వండి, ఆరోగ్యంగా ఉండండి. ఇక ఈ సమాచారం గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.